Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను క్లియర్గా, ఓకేనా? సో డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది ఆల్రెడీ, సరేనా? ఓకే. ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, ఓకేనా, విద్యా, వ్యాపారము, విదేశీ ప్రయాణాలు, కోర్టు ఇష్యూస్, ప్రేమికుల మధ్య గొడవలు, భూ తగాదాలు, ఆస్తి వివాదాలు, ఓకేనా? సో కోర్టు ఇష్యూస్, ఇంకా వ్యవసాయము, రియల్ ఎస్టేట్, వీటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను, సరేనా? ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలన్నా, రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, సరేనా? ఓకే. సో ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. So before going to start our tarot reading, so రెగ్యులర్గా చెప్పే మాట ఏంటంటే, ఎవరైనా సరే పేమెంట్ చేసే పేమెంట్ చేసే ముందు నాతో మాట్లాడిన తర్వాతనే మీరు పేమెంట్ చేయాలి, సరేనా? సో డైరెక్ట్గా నాకు ఏం చెప్పకుండా నాతో మాట్లాడకుండా పేమెంట్ చేయొద్దు, ఓకేనా? సో అట్లీస్ట్ నాకు ఒక టెక్స్ట్ మెసేజ్ పెట్టండి, పేమెంట్ చేయమంటారా లేదా అని. సో అప్పుడు నేను చెప్తాను, సరేనా? ముందే పేమెంట్ చేసేసి కాల్ చేయొద్దు, నాతో నాతో మాట్లాడిన తర్వాతనే పేమెంట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి వీడియోలో కూడా నేను చెప్తున్నాను, సరేనా? సరే. So thank you universe, gratitude gratitude, thank you universe. So me పార్ట్నర్ name, me పార్ట్నర్ date of birth తలుచుకోండి, మీ పార్ట్నర్ ముఖారవిందాన్ని తలుచుకోండి. Thank you universe, gratitude gratitude. Temperance, eight of wands, strength, ace of wands, three of pentacles, eight of swords and ten of swords. Okay. So ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి ఏంటంటే హెల్త్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. సరే, టోటల్గా చూద్దాం ఇక్కడ క్లియర్గా. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎవరి దగ్గర ఎంత పొలైట్గా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, ప్రేమిస్తే ఎలా ప్రేమించాలి, ఒక ఎమోషన్ వైజ్ ఎలా ఎమోషనల్ సపోర్ట్ ఎలా ఎమోషనల్ సపోర్ట్ ఎలా ఇవ్వాలి, ప్రేమిస్తే ఎలా ప్రేమించాలి, ఒక కేరింగ్ విషయాలైనా ప్రేమిస్తే ఎంత ట్రూగా ప్రేమించాలి, whatever it may be. చాలా మిమ్మల్ని చూసి చాలా నేర్చుకున్నారు, మిమ్మల్ని ఇన్స్పైర్ అవుతారు మీ పర్సన్. అంటే ఇలాంటి ఒక పాజిటివ్ పాజిటివ్గా ఇన్స్పైర్ అవుతారు ఈ పర్సన్. అంటే మీరు ఈ పర్సన్ విషయంలో చాలా హెల్ప్ చేశారు, మీరు ఈ పర్సన్ని చాలా మార్చారు. తన సిచ్యువేషన్ స్టార్టింగ్ అనేది అర్థమవుతుంది. ఓకేనా? తన సిచ్యువేషన్ స్టార్టింగ్లోనే అర్థమవుతుంది. చిల్డ్రన్ అని చిల్డ్రన్ ఇష్యూ అయితే మేజర్లీ అదే కనబడుతుంది. ఒక పాప లేదా ఒక బాబు కనబడుతున్నారు ఇక్కడ. సో డెఫినెట్గా ఓకేనా. సో రిలేషన్షిప్ని ఎలా బ్యాలెన్స్ చేయాలనేది కూడా మీరు బాగా నేర్పించారు. So whatever it may be దాని గురించి పక్కన పెట్టేస్తే, సో మీరు ఎస్ ఇక్కడ ఏమవుతుందంటే డెఫినెట్గా పిల్లల్ని దృష్టిలో పెట్టి ఉంచుకొని థర్డ్ పర్సన్ నుంచి వీళ్ళు బయటికి రావాలంటే పిల్లలకి అటాచ్ అవ్వాలి మీ పర్సన్కి. పిల్లలంటే చాలా ప్రేమ ఉంది మీ పర్సన్కి. సో పిల్లలంటే జనరల్గా ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా. సో పిల్లల విషయంలో చాలా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, అక్కడ తను ఉన్న సిచ్యువేషన్ నుంచి బయటికి రాలేకపోతున్నారు. Because of ఇక్కడ ఈ పర్సన్ చాలా ఎమోషనల్. ఓకేనా, చాలా చాలా ఎమోషనల్ పర్సన్ అనమాట. సో ఓన్లీ చిల్డ్రన్ విషయంలోనే, not not third party. పిల్లల విషయంలోనే ఈ పర్సన్కి చాలా ఎమోషన్ ఎమోషన్ కనబడుతుంది. వాళ్ళ కోసం ఈ పర్సన్ డిటాచ్మెంట్లో ఉన్నారు. మీరు బాధప మీరు మీరు బాధపడ్డా పర్వాలేదు, కానీ వాళ్ళ పిల్లలు మాత్రం బాధపడకూడదు. ఓకే, ఇక్కడ అంటే ఇక్కడ లెటర్స్ వచ్చేసి లెటర్స్ కనిపిస్తున్నాయి. U letter, V letter, S letter కనబడుతుంది. ఇంకా వచ్చేసి seven seven number, eight number, eight numbers కూడా కనబడుతున్నాయి. ఓకే, సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఈ పర్సన్కి ఎలా ఉందంటే నిమిషానికి ఒక ఈ నిమిషానికి రెక్కలున్న పక్షిలాగా మాయమైపోయి అక్కడ మాయమైపోయి మీ దగ్గర ప్రత్యక్షం అయిపోవాలి. మేబీ మీ పర్సన్కి లాంగ్ డిస్టెన్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు మీకు, లేదంటే ఎమోషనల్ డిస్టెన్స్ ఉంది. మీరు ఇద్దరు మాట్లాడుకోకనో చూసుకోకనో ఫేస్ టు ఫేస్ కనెక్ట్ అవ్వకనో ఏంటంటే చాలా లాంగ్ పీరియడ్ అయింది మీ ఇద్దరు చూసుకోకనో మాట్లాడుకోకనో. ఓకేనా. సో ఈ పర్సన్ ఏంజల్స్ని బ్లెస్సింగ్స్ అడుగుతున్నారు అనమాట. ఓకేనా. సో ఈ పర్సన్ ఏంజల్స్ని బ్లెస్సింగ్స్ అడుగుతున్నారు. సో మిమ్మల్ని తన లైఫ్లోకి పంపించమని, తను చేసిన తప్పులకి ఏంజల్స్ దగ్గర క్షమాపణ కోరుకుంటున్నారు డెఫినెట్గా. ఓకేనా. సో మీ దగ్గర ఇక్కడ ఈ పర్సన్ చాలా లో ఎనర్జీలో ఉన్నప్పుడు మీ గురించి చాలా మిస్ అవుతున్న సందర్భంలో, అంటే మీకు ఇక్కడ ఆల్ ఆఫ్ సడన్ ఎంత బిజీ వర్క్లో ఉన్నా కూడా మీకు ఆల్ ఆఫ్ సడన్ డల్ అయిపోవడం, అంటే మనసు ఎందుకో మనసు ఎందుకు పిండేస్తుందో తెలీదు, మనసు ఎందుకు కకావికలం అవుతుందో తెలీదు, లో ఎనర్జీలో ఎందుకు వెళ్ళిపోతున్నారో తెలీదు. ఓకేనా? సో ఎందుకో కంట్లో నుంచి నీళ్లు కారుతున్నాయో తెలీదు. మీ ఫ్యామిలీతోనో లేకపోతే చుట్టుపక్కల ఫ్రెండ్స్తోనో హ్యాపీ హ్యాపీగానే ఉంటారు, బట్ ఆల్ ఆఫ్ సడన్ ఒక లో అయిపోతున్నారు అనమాట. ఓకేనా? సో నేను ఓవరాల్ ఎనర్జీస్ చెప్తున్నాను. సో ఇలాంటి ఎనర్జీస్లో మీరు కనుక ఉండి ఉంటే, ఇలాంటి ఎనర్జీస్లో మీరు ఉండి ఉంటే, ఇలాంటి సిచ్యువేషన్లో కనుక మీరు ఉండి ఉంటే, ఈ మధ్యకాలంలో మీరు ఫేస్ చేసినట్లయితే ఈ మీ పర్సన్ చాలా మిమ్మల్ని డిస్పరేట్గా మిమ్మల్ని మిస్ అవుతున్నారని అయితే తెలుసుకోవచ్చు. చాలా డిస్పరేట్గా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఓకేనా? డెఫినెట్గా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు వీళ్ళు, కానీ అవ్వలేకపోతున్నారు. ఓకేనా? సో ఇక్కడ ఎవరితోనూ అటాచ్మెంట్లు లేరండి ఇక్కడ ఈ పర్సన్. సో ఇక్కడ చూడండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా అటాచ్మెంట్లు లేరు. ఓకేనా? So T letter, L letter, seven letters కనబడుతున్నాయి. ఎవరు తన దగ్గరికి వస్తున్నా కూడా మీ పర్సన్ దూరంగా వెళ్తున్నారు. తను ఒంటరిగా ఉంటూ మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటూ మీరు తన పక్కనే ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు మీ విషయంలో. నిజంగా చెప్పాలంటే చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు. మీ పర్సన్ పాస్ట్లో మీ పర్సన్ పాస్ట్లో మీ విషయంలో చీటింగ్ ఎనర్జీస్ కనబడుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇద్దరు కలిపిన కలిసి గడిపిన క్షణాలు గుర్తొస్తున్నాయి. ఈ పర్సన్ మీతో కలిసి డ్రింక్ చేశారనేది కనబడుతుంది. ఇది కొద్ది మంది విషయంలో మాత్రమే కనబడుతుంది. సో డ్యామ్ షూర్. ఓకేనా? సో ఫ ఇంకా ఈ పర్సన్కి మీ విషయంలో ఒక ప్యాషన్, ఒక అట్రాక్షన్, లస్ట్ఫుల్ ఎనర్జీస్ ఎక్కువ కనబడుతున్నాయి. సమ్ ఎనిమల్ ఏదో కనబడుతుంది నాకు ఇక్కడ. మీరు మీ పర్సన్ కలిసి ఏదో లాంగ్ ట్రిప్కి వెళ్ళినట్టు కనిపిస్తుంది, లేకపోతే ఏదో పిక్నిక్ లాంటికి వెళ్ళినట్టు కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఓకేనా? ఇంకా పీ లెటర్ కూడా కనిపిస్తుంది. నెంబర్ ఎయిట్ అయితే వచ్చి చాలా ప్రామినెంట్గా ఉంది, ఎక్కువ వస్తుంది నెంబర్ ఎయిట్. ఓకేనా? సో ఏంటంటే మీ పర్సన్ హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తున్నారు. సమ్ లెగ్ ప్రాబ్లం కావచ్చు, బ్యాక్ పెయిన్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు, బెడ్ రెస్ట్లో ఉన్నారు అనేది కనబడుతుంది. ఇక్కడ ఈ పర్సన్ ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ మీద సెక్సువల్ ఎనర్జీస్ ఎక్కువ కనబడుతున్నాయి. చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు, ఒక ఇంటిమసీ కోరుకుంటున్నారు, కానీ ధైర్యం లేదు. దేవుడా నాకు ధైర్యం ప్రసాదించు అని అడుగుతున్నారు. ఇప్పుడు తను మీ లైఫ్లోకి రావాలంటే ఒక సాహసం చేయాలి. తన మైండ్ సెట్ ప్రకారము మీరు ఈ పర్సన్ విషయంలో పాస్ట్లో చాలా చాలా కేర్ తీసుకున్నారు అనేది కనబడుతుంది. ఆ విషయాన్ని తను గుర్తు చేసుకుంటూ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఓకేనా? ఈ పర్సన్కి మీరు చాలా రకాలుగా సపోర్ట్ చేశారు, ముఖ్యంగా ఎమోషనల్ సపోర్ట్ చేశారు. ఓకేనా? సో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని కొంతమంది పర్సన్స్కి ఉన్నారు ఇక్కడ. అలాంటి వ్యక్తులకు కూడా మీ పర్సన్ చాలా కేర్ తీసుకున్నారు. అట్లాంటి పర్సన్స్ విషయంలో కూడా చాలా హెల్ప్ చేశారన్నమాట. సో వాళ్ళే ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు అన్నమాట మిమ్మల్ని. సో ఓవరాల్గా ఏంటంటే చాలా గిల్టీ అయితే ఉంది, చాలా రిగ్రెట్ అయితే ఉంది. ఓకేనా? అంటే గతం పాస్ట్లో మా అంటే మీరు ఈ పర్సన్ విషయంలో పాస్ట్లో చాలా కేర్ తీసుకున్నారని అయితే కనబడుతుంది. ఈ విషయాన్ని అయితే వాళ్ళు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నారు. ఓకేనా? అదే. సో రాశుల పరంగా వచ్చేసి ధనస్సు రాశి సాగిటేరియస్ అండ్ సింహరాశి లియో, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు, మిథున రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఓకేనా? సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. ఓకేనా? ఈ మరి ఎనర్జీస్ ఎవరో మీరే చెక్ చేసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ మీకు కొంతవరకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోవచ్చు. ఓకేనా? సో నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా సరే పర్సనల్ రీడింగ్ తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే నాకు కాల్ చేసి నాతో మాట్లాడిన తర్వాతనే పేమెంట్ చేయండి. ఓకేనా? ప్రతిరోజు నేను ఇది చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటాను. సరేనా? Okay, thank you friends, all the best.